ఫ్రెండ్స్, మన జీవితాన్ని మళ్ళీ రీడిజైన్ చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే మన జీవితాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. మన జీవితంలో ఎన్నో తక్కువ విజయాలు సాధించి ఉంటాం, లేదంటే చెప్పుకోదగ్గటువంటి విజయాలు అనేటివి ఉండయి. ఇంకా మన జీవితంలో మనకు అసంతృప్తి అనేది ఉంటుంది, ఇంకా ఎన్నో సాధించాలని చెప్పేసి మనం కలలు కంటా ఉంటాం. సో మరి ఇట్లాంటి జీవితంలో ఇంకా మనం మార్పు చెంది ఎన్నో విజయాలు సాధించాలంటే మనం ఏ విధంగా మార్చుకోవాలి, మనల్ని మనం ఏ విధంగా మలుచుకోవాలి? సో అన్నిటికంటే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ మన జీవితాన్ని మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం ఉండేటటువంటి సిచ్యువేషన్ ఏంటిదని దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇంకోటి ఏంటంటే మన జీవితంలోకి డెప్త్గా వెళ్ళి సో అసలు మన జీవితంలో మనం సాధించాలనుకుంటున్నాం ఏమనుకుంటున్నాం, మన జీవితానికి కోర్ వాల్యూస్ ఏంటి అంటే కొంచెం నిజాయితీగా బతుకుదాం అనుకుంటున్నావా, లేదంటే ఒక 50 కోట్లు సంపాదిద్దాం అనుకుంటున్నావా? సో ఇట్లాగా మన జీవితానికి అంతిమ లక్ష్యం ఏంటిది, అట్లా కొన్ని గోల్స్ అయితే మనం ఉంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా గోల్ అంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది క్లియర్గా ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మీరు ఒక ఐఏఎస్ అయిద్దాం అనుకుంటున్నారు. సో ఎప్పటిలోపు ఐఏఎస్ అయిదాం అనుకుంటున్నారు, ఐఏఎస్కి సంబంధించినటువంటి ఏజ్ ఏంటిది, మీరు దానికి ఎలిజిబులా కాదా? ఒక 1 ఇయర్లో ఐఏఎస్ అయిదాం అనుకుంటే ఈ మంత్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, లేకుంటే ఈ వారంలో ఏం చేద్దాం అనుకుంటారు, ఈ నెలలో ఏం చేద్దాం అనుకుంటారు, అట్లా ఒక టైం బౌండ్ మేనర్లో మన యొక్క గోల్ అనేది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మన యొక్క లక్ష్యాలను మనం ఏం చేయాలంటే బ్రేక్ డౌన్ చేయాలి. 1 ఇయర్లో ఐఏఎస్ అయిదాం అనుకుంటున్నాం, సో మరి ఈ మంత్ మనం ఏం చేస్తాం, ఈరోజు ఏం చేస్తాం, అట్లా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఎప్పుడు 20-80 రూల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే 20% మనం ఎఫర్ట్స్ పెడితే కొన్ని కొన్నిసార్లు 80% రిజల్ట్స్ వస్తాయి. సో అట్లా మనం 20% అంటే మనం ఇప్పుడు ఐఏఎస్ అయిదాం అనుకుంటున్నాం అనుకో, ఏవైతే టాప్ 20 టాపిక్స్ ఏమున్నాయి, ఏదైతే మనం మోర్ మార్క్స్ ఎక్కువ మార్కులను మనం సాధించగలుగుతాం. సో అట్లాంటి వాటి మీద మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ మన అలవాట్లను చేంజ్ చేసుకోవాలి. అంటే నెగిటివ్ సైడ్ ఆలోచించకుండా పాజిటివ్ సైడ్ ఆలోచన విధానాన్ని అయితే పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా సో ఒకటేసారి నేను పెద్దగా గొప్పగా స్టార్ట్ చేస్తా అని చెప్పేసి అనుకునే బదులు చిన్న చిన్నగానైతే మన యొక్క పనులు అయితే మనం అయితే ప్రారంభించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. దాని తర్వాత అన్నిటికంటే ముఖ్యము ప్రాక్టీస్, ప్రయత్నం, నిరంతర ప్రయత్నం చాలా చాలా ఇంపార్టెంట్. సో అన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది ఏంటంటే కన్సిస్టెన్సీ. అంటే నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి, మనం విజయాన్ని సాధించే వరకు నిరంతరం మనం శ్రమిస్తూనే ఉండాలి. ఇవన్నిటి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దాని తర్వాత మనము ఈ విజయాన్ని సాధించడంలో ఎన్నో ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. సో మనం దేనికి భయపడకుండా సో మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
అదేవిధంగా ఎంబ్రాస్ డిస్కంఫర్ట్. సో కొన్ని కొన్నిసార్లు మనకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది, అయినప్పటికీ వాటన్నిటిని తట్టుకొని మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో నా మిత్రుడు ఒక అతను చెప్తూ ఉంటాడు, comfort zone is danger zone అని చెప్పేసి. సో మనం కంఫర్ట్గా ఉన్నామని చెప్పేసి ఫీల్ అయినాం అనుకో, అది చాలా డేంజర్ జోన్ అన్నా అనమాట. ఎప్పుడైనా కానీ డిస్కంఫర్ట్ అంటే కష్టపడడానికి మనం భయపడొద్దు. సో మనం లక్ష్యం సాధించే దిశలో మనం అయితే ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Next, learn from failures. అంటే మీ యొక్క అపజయాల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో గతంలో మనం ఇదే ప్రయత్నం చేసినాం, ఎందుకు గెలవలేకపోయినాం, మనం చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి, సో వాటి నుంచి అయితే మనం ఖచ్చితంగా నేర్చుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్, మనకున్నటువంటి క్వాలిటీస్ని మనం డెవలప్ చేసుకోవాలి. సో వేరే వాళ్ళ యొక్క సలహాలు సూచనలు మనం ఖచ్చితంగా వినాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మన లెక్కనే అంటే లైక్ మైండెడ్ పీపుల్, మనలాగానే ఆలోచించే వాళ్ళతో కనెక్ట్ కావాలి. ఇప్పుడు నేను గ్రూప్ డి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా. సో నా లెక్క ఆలోచించే వాళ్ళు ఎట్లా దొరుకుతారు? మనకు ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వాటి టెలిగ్రామ్ ఛానల్లో మన లెక్క ఆలోచించే వాళ్ళు దొరుకుతారు. లేదంటే మనం ఒక లైబ్రరీకి వెళ్ళాం అనుకో, చదువుకుంటే అట్లా దొరుకుతారు. లేదా నేను ఒక సినిమా యాక్టర్ని కావాలనుకుంటున్నా, మన లెక్క ఆలోచించే వాళ్ళు ఏడ దొరుకుతారు? యూట్యూబ్లోనే దొరుకుతారు. ఓకేనా? సో మన లెక్క ఆలోచించే వాళ్ళతోటి మనం కనెక్ట్ అయి ఉంటే మనకు లక్ష్యం దిశలో ముందుకు వెళ్ళేటటువంటి దాంట్లో మనకు ఎంతగానో తోడ్పడేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ your goals. So మీ యొక్క లక్ష్యాలని ఇతరులతోటి పంచుకోండి, ఒక మంచి వాళ్ళతోటి పంచుకోండి. వాళ్ళు మీ యొక్క దానికి సంబంధించినటువంటి ఒపీనియన్, దాంట్లో ఉండేటటువంటి సాధక బాధకాలు చెప్పడం అయితే జరుగుతుంది. అవి మనకు ఎంతగానో ఉపయోగపడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, మెయింటైనింగ్ ఫోకస్. అంటే మనం ఒక్కోసారి ఏం చేస్తుంటామంటే కొంతమంది క్లారిటీ ఉండదు అనమాట. ఏం ప్రిపేర్ అవుతున్నావు, ఏం సాధిస్తావంటే ఒకసారి గ్రూప్ 2 అంటారు, ఒకసారి గ్రూప్ 1 అంటారు, ఒకసారి నేను ఎన్టీపీసీ క్రాక్ చేస్తా అంటారు, ఒకసారి సీజీఎల్ అంటారు, ఒకసారి ఏమో నేను బ్యాంకు ప్రిపేర్ అవుతారు. అట్లా కాకుండా సో ఒక దాని మీదనే ఫోకస్ చేసి దాన్నే సాధించే దిశలో అయితే ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Next, so regular assessment. అంటే మనం కరెక్ట్ వేలా పోతున్నామా లేదా అనేది మనం అసెస్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఉన్నటువంటి గైడెన్స్ వాళ్ళతోటి ఒకసారి మన ప్రయాణం అనేది ఏ విధంగా కొనసాగుతుందో కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మనము చిన్న చిన్న అచీవ్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఒక గ్రూప్ 1 ఎగ్జామ్ రాస్తున్నా. సో దాంట్లో ప్రిలిమ్స్లో అంటే స్టార్టింగ్లోనే మనం రాసేటటువంటి ఎగ్జామ్లలో మంచి మార్కులు వచ్చినాయి అనుకో, అంటే మాక్ టెస్ట్లలో మంచిగా వస్తున్నాయి అనుకో, దాన్ని కూడా మనం ఒక రకమైనటువంటి అచీవ్మెంట్ లెక్క మనం ఫీల్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో అదేవిధంగా స్టే పాజిటివ్. నెగిటివ్ సైడ్ ఆలోచన చేస్తే నెగిటివ్గానే వెళ్ళిపోతాం, మనకు విజయం అనేది వరించదు. సో పాజిటివ్ సైడ్ ఆలోచన చేయండి.
సో మిమ్మల్ని మీరు పూర్తిగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఇట్లా మార్చుకుంటేనే మీ జీవితంలో గొప్ప గొప్ప విజయాలు అనేటివి సాధ్యమవుతాయి. ఆ దిశలోనైతే ఇక నుంచి ఈ రోజు నుంచి మారి ఆ దిశలో అడుగులు వేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.